గంజిలాగా వచ్చింది. ఇంకోండి గంజిలాగా వచ్చిన దాన్ని ఇంకా నేను తీసి చూసారా ఎంత బాగా వచ్చిందో. నాకైతే భలే సంతోషంగా ఉంది, ఇంత బాగా వచ్చింది.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel వెంకటలక్ష్మి పలనాటి రుచులు. ఈరోజు ఏంటంటే మనం ఒక స్వీట్ ఐటమ్ పాలతోటి చల్ల చల్లగా, మనకి ఏంటంటే ఎండలు ఎక్కువగా వస్తున్నాయి కదా, అదేంటంటే చల్లదనానికి బాగుండిద్ది అనమాట. ఆ స్వీటు అందరు తినొచ్చు, చాలా ఈజీగా సింపుల్గా చూపిస్తా. ప్లీజ్ మీరు అందరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన వీడియోస్కి యూస్ అస్సలు రావట్లేదు ఇప్పుడు. కొంచెం ప్లీజ్ కోఆపరేట్ చేయండి, అందరు కామెంట్ పెట్టండి ప్లీజ్. ఎక్కడి నుంచి చూస్తున్నారు కామెంట్స్ పెడితే, లైక్ చేస్తే ఏంటంటే వేరే వాళ్ళకి షేర్ అవుతాయి అనమాట వీడియోస్. చూసుకుందాం మనం ఇప్పుడు. ఫస్ట్ ఒక గిన్నె తీసుకున్నా, ఖాళీ బౌల్. ఇది వచ్చి గ్రాసో అంటారండి దీన్ని, గడ్డి అని కూడా అంటారు దీన్ని, జున్ను గడ్డి అని అంటారు, గ్రాసో అంటారు దీన్ని. దీన్ని తీసుకుంటున్నాను నేను 2 ప్యాకెట్లు. ఇవి ఎక్కడైనా దొరుకుతాయండి ఈ గ్రాసో. 2 ప్యాకెట్లు తీసుకున్నా కదా. దీంట్లో ఇప్పుడు నీళ్లు పోయాలి కాస్త. మనం మామూలు నార్మల్ నీళ్ళే, వేడి నీళ్ళు ఏమి అవసరం లేదు. నార్మల్ నీళ్ళు గ్రాసోలో పోసి ఇది నానబెట్టేసాను కదా. ఇదిగోండి ఇది నానబెట్టేసాను, ఈ గ్రాసో అయితే నానబెట్టేసా. ఇప్పుడు మనం పాలు ఎక్కించుకుందాం పొయ్యి మీద. ప్యాకెట్స్ ఇవి మీరు చూసుకోండి, మీకు అర్థమైద్ది. అందుకని మీకు క్లియర్గా ఉండాలని ఈ ప్యాకెట్స్ కూడా చూపిస్తున్నాను నేను. కళాయిలో పాలు అయితే పోస్తున్నాను. క్రీమీ పాలే తీసుకోవాలండి. ఇదిగోండి 2 లీటర్లు తీసుకుంటున్నాను నేను పాలు. 2 లీటర్ల పాలు క్రీమీ పాలే తీసుకోవాలి. నేనైతే క్రీమీ పాలే తీసుకున్నాను. ఓకేనండి, పాలు అయితే కాగుతున్నాయండి, చూస్తున్నారు కదా. ఓకేనండి, పాలైతే పొంగొచ్చినాయి. ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు మరిగించుకున్నాను. పొంగొచ్చాక ఇదిగోండి ఇట్లా కొంచెం చిక్కబడాలన్నమాట పాలు. 2-3 నిమిషాలు మరిగించుకుంటే చిక్కబడితే హై ఫ్లేమ్లోనే మరిగించుకోండి, అడుగంటకుండా. ఇప్పుడు ఇదేంటంటే పంచదార, లీటర్ పాలకి 150 గ్రాములు పంచదార కాడికి వేయాలి. అప్పుడు 2 లీటర్ల పాలకి నేను 300 గ్రాములు పంచదార తీసుకుంటున్నాను. మీరు కొలతతోటి వేసుకోండి. నేనేంటంటే నాకు ఉజ్జాయింపు తెలుసు కాబట్టి నేను వేసేస్తున్నాను. 300 గ్రాములు, లీటర్కి వచ్చేసి 150 గ్రాములు, లీటర్కి వచ్చేసి 150 గ్రాములు వేయాలన్నమాట. ఇంక ఇప్పుడు ఈ పాలు ఈ పంచదార అంతా కరిగేలాగా మళ్ళీ ఒక 2-3 నిమిషాల పాటు బాగా కలుపుకుంటూ అడుగంటకుండా హై ఫ్లేమ్లో కలుపుకుంటూ ఉండాలి మనము. ఓకేనండి, పాలైతే మరిగినాయి. పంచదార వేసాక ఒక 5 నిమిషాల పాటు మరిగించుకున్నాను. ఇదిగోండి దగ్గర పడ్డాయి అనమాట. ఒక 5 నిమిషాలు మరిగించుకున్నాను. ఇప్పుడు ఇందాక ఫస్ట్ మనం గ్రాసు నానబెట్టుకున్నాం కదండి, ఇది నీళ్ళలో నుంచి పిండేసి ఇదిగో పాలలో వేసేయాలండి.
పాలలో అయితే వేసేయాలి. ఇదిగోండి, అది ఏం గల పొంగు వచ్చింది చూసారా? ఇదిగోండి, ఇదిగోండి, ఇదంతా ఇప్పుడు కరిగిపోయిద్ది అనమాట. పాలలో శుభ్రంగా కరిగిపోయి చిక్కబడిపోయిద్ది. ఇది ఒక 3 నిమిషాలు 2 నిమిషాలు ఉంచితే ఇదంతా కరిగి చిక్కబడిపోయిద్ది. గ్రాసు అంతా మనకి స్కిప్ చేయకుండా కలుపుతూనే ఉండండి. ఇక్కడైతే ఎండాకాలంగా చెమట పడుతుంది బాగా. ఇదిగోండి, ఇట్లా తాలకలు తాలకలుగా వస్తుంది మనకి గ్రాసు. ఇదిగోండి, కరిగిపోతుంది ఇప్పుడిప్పుడే. ఇదంతా శుభ్రంగా బాగా మీరు అడుగంటకుండా దీన్ని కలుపుకుంటూ ఉండాలి. హై ఫ్లేమ్లోనే, స్లో ఫ్లేమ్లో ఏం అవసరం లేదు. హై ఫ్లేమ్లోనే అడుగంటకుండా కలుపుకుంటూ ఉంటే ఈ గ్రాసు అనేది మనకి కరిగిపోయి కొంచెం చిక్కబడిద్ది అనమాట. ఈ పాలు అనేవి ఒక మినిమం 3-4 నిమిషాలు పట్టిద్దండి. నేను ఒక ఇదిగో పళ్ళెం తీసుకున్నాను, దీంట్లో నీళ్లు పోసుకున్నానండి. ఒక లీటర్ 2 లీటర్లు సుమారు. ఇదిగో ట్రై పెడతాను, ట్రై మునగకూడదు. ఇదిగోండి, ఇట్లా అంచుల వరకు నీళ్ళు వస్తే సరిపోతుంది. లేదు కొంచెం తక్కువ తీసుకున్నా సరిపోయిద్ది, ఇబ్బంది ఏమి ఉండదు మనకి. ఇలా తీసుకోవాలి, రాయక్కర్లేదు. దీంట్లో డైరెక్ట్గా పోసేసుకుందాం మనం పాలు. ఇప్పుడైతే యాలకుల పొడి అయితే వేస్తున్నాను. ఇదిగోండి, ఇట్లా చిక్కబడింది, మీకు అర్థమవుతుందిగా, గంజిలాగా వచ్చింది. ఇదిగోండి, గంజిలాగా వచ్చిన దాన్ని ఇంకా నేను తీసి ఓకేనండి. ఇదైతే దీంట్లో పోసేసాను కదా, చూసారా ఇట్లా తిక్కుగా ఉంది. ఇదిగో నేను పట్టుకుంటే చూడండి, ఇట్లా తిక్కుగా, ఇదిగోండి ఇట్లా తిక్కుగా ఉంది. ఇది ఆరటానికి మినిమం 2-3 గంటలు పట్టిద్దండి. 2-3 గంటల లోపల ఆరేసిద్ది అనమాట. ఇది ఆరాక ఇది ఎలా కట్ చేసుకోవాలి, కేక్ ఎలా ఇది ఎలా వచ్చింది, పాలతో చేసిన కేక్ అనేది మీకు చూపిస్తాను నేను. ఇదిగోండి చూడండి అండి, ఇప్పుడైతే 2 గంటలు అవుతుంది, 2 గంటల 20 నిమిషాలు అలా అవుతుంది. ఇదిగో ఇది అయితే రెడీ అయిపోయింది, చూసారా? వేళ్ళకి ఖర్చుకోవట్లేదు. మళ్ళీ ఇంకోసారి మీకు చాకు పెట్టి కూడా చూపిస్తా. చాకు కూడా ఖర్చుకోవట్లేదు. ఇంక ఇప్పుడు ఇది మనం తిరగేసుకుందాము. చూసారా ఎంత బాగా వచ్చిందో, నాకైతే భలే సంతోషంగా ఉంది. ఇదైతే భలేగా వచ్చింది కదా, చూసారా? స్పాంజీగా కేక్ అయితే ఎంత బాగుందో, నాకైతే భలే భలే నచ్చిందండి. చాకు స్మూత్గా లేక అట్లా అవుతుంది. చాకు స్మూత్గా ఉంటే ఇలా అవ్వదు. ఓకేనండి, ఇదిగోండి.
చూసారా ఎంత స్మూత్గా ఉందో అసలుకి. నేనైతే ఇంత పర్ఫెక్ట్గా వచ్చిద్దని అయితే అనుకోలేదు. చాలా చాలా బాగా వచ్చింది. చూపించి దగ్గర చూపించండి. చూసారా ఎట్లా ఊగుతుందో పట్టుకుంటే. చూసారా, ఇలా చాలా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఓకేనండి, అవన్నీ కట్ చేసా కొన్ని. ఇంక ఈ కాసిన కూడా కట్ చేస్తుండే.
అండి అయిపోయినాయి. చూసారా ఎంత బాగా వచ్చినాయో. ఇదిగోండి పట్టుకుంటే చూసారా ఎంత సూజీ సూజీగా జ్యూసీ జ్యూసీగా వచ్చినాయో. చాలా చాలా బాగా వచ్చినాయి అండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఈ పాలతో చేసే ఐటెం చాలా చాలా బాగుండిద్ది. పిల్లలు చాలా ఎంతో ఇష్టంగా తింటారు. ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో బాగా వచ్చింది. మీరు కూడా ఎక్కడి నుంచి చూస్తున్నారు, ఎలా వచ్చింది అనేది ఒక కామెంట్ చేయండి. Thank you so much.